NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
గతంలో ఏదైతే గంజాయి కానీ లేకపోతే మద్యం కానీ పెద్ద ఎత్తున జరిగే అసాంఘిక కార్యకలాపాలు కానీ మహిళల మీద జరుగుతున్నాయి, వాటిని నిరోధిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అధికారం లేకొచ్చిన తర్వాత ఎక్కడ చూసినా మద్యం షాపులు ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా గంజాయి దొరుకుతుంది. పోలీసులు కూడా వీటిని అరికట్టడంలో పూర్తి వైఫల్యం చెందుతున్నారు. అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో కూడా మొన్న ఉన్నటువంటి ఒక వారం క్రితం కూడా సిఐ గారు మాకు కూడా చెప్పడం జరిగింది. దాదాపు కంటే ఇరవై ఐదు కిలోల గంజాయి దొరికిందని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇరవై ఐదు కిలోల గంజాయి దొరికిందంటే అనంతపురం పట్టణంలో ఎంత పెద్ద ఎత్తున ఈ గంజాయి విక్రయాలు జరుగుతున్నాయి అనేది కూడా జిల్లా వ్యాప్తంగా గుంతకల్ ప్రాంతంలో కూడా విపరీతమైనటువంటి గంజాయి దొరకడం జరుగుతుంది. కానీ వీటిని పోలీసులు కానీ ఇంటెలిజెన్స్ కానీ అన్ని అన్ని తెలిసినా కూడా ఈ పొద్దున కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వం పన్ని ఈ పన్నెండు నెలల కాలంలో దాదాపు అంటే నూట ఎనభై ఎనిమిది మందిని హత్యలు అత్యాచారాలు జరగడం జరిగింది. దాదాపు కంటే అత్యాచారాలు హత్యలు దాదాపు కంటే ఇంకా సంబంధించిన ముప్పై ఐదు మందిని కూడా జరగడం జరిగింది హత్యలు అత్యాచారాలు చేసి. కాబట్టి రోజు కనీసం అంటే ఇద్దరి మీద మహిళల మీద అత్యాచారాలు చేసి చంపడం అనేది జరుగుతుంది. అయినా కూడా హోంశాఖ కనీసమైనటువంటి స్పందన లేదు. ఈ అనంతపురం జిల్లాలో జరిగిన ఘటన మీద కూడా ఈ రోజును కూడా స్పందించుకోకుండా అంటే ఇది నిజంగా కూటమి ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యము. భవిష్యత్తులో మాత్రం పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.